హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే గోంగూర ఎండు రొయ్యలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సరే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా గోంగూరని శుభ్రంగా కడిగి నాలుగైదు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం నీళ్లు వేసుకొని మెత్తగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోంగూరని మెత్తగా ఉడకనివ్వండి. గోంగూర ఉడికిన తర్వాత పప్పు గుత్తితో కానీ లేదంటే స్మాషర్తో కానీ మెత్తగా స్మాష్ చేసుకోండి. ఈ గోంగూర ఎండు రొయ్యలు ఒక్కసారి కనుక టేస్ట్ చూసారంటే కనీసం వారంలో ఒక్కసారైనా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఆ తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఎండు రొయ్యల్ని వేసి వేయించుకోండి. ఈ రొయ్యల్ని ముందుగానే మనము తలా తోక తీసేసి శుభ్రం చేసుకోవాలండి. డైరెక్ట్ రొయ్యల్ని అలా వేయించుకోవడం కంటే ఇలా తలా తోక తీసేసిన తర్వాత వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటాయండి. రొయ్యల్ని మంచి కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ పైన మరో గిన్నె పెట్టుకొని ఒక గ్లాసు నీళ్లు పోసుకొని నీళ్ళని బాగా కాగనివ్వండి. నీళ్లు కాగిన తర్వాత వేయించుకున్న రొయ్యల్ని వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఉంచి తీసి పక్కన పెట్టుకోండి. ఇలా వేడి నీళ్ళలో వేసి కడగడం వలన వాటికి ఇసుక మట్టి లాంటిది ఏదైనా ఉన్నా పోతాయండి. తర్వాత స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ముందుగా మనం వేడి నీళ్ళలోంచి తీసిన రొయ్యల్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ముందుగా మనం ఆయిల్లో రొయ్యలు వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల కూర అనేది టేస్ట్ బాగుంటుందండి. రొయ్యలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్ గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. కూరకి కొంచెం ఉప్పు కారం ఎక్కువే పడుతుందండి. గోంగూర పులుపు ఉంటుంది కదా, మీ టేస్ట్ కు తగ్గట్టుగా చూసి వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే రెండు స్పూన్ల కారం, ఒకటిన్నర స్పూను ఉప్పు వేసానండి. ఆ తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా కూడా వేసుకొని మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ లో ఉడకనివ్వండి. మీరు కావాలంటే కొంచెం తిక్కుగా గ్రేవీ లెక్క రావాలంటే కొద్దిగా నీళ్లు కూడా పోసుకొని ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ పైన మరో కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడైన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర కూడా వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న గోంగూర ఎండ్రొయ్యల కూరలో వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర ఎండ్రొయ్యల కర్రీ రెడీ అయినట్టే. నచ్చిందా? అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ ని కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. Thanks for watching అండి.